హలో ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు ఎన్నో రకాల biryani చూసి ఉంటారు కదా. సో ఇప్పుడు వండే biryani అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు ఫాలో అయ్యి నచ్చితే లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో రెగ్యులర్గా మనం డైలీ వండుకునే వంటకాలు ఏ ఐటమ్స్ అయితే వాడతామో అవే ఐటమ్స్ ఈ బిర్యానీకి కూడా వాడతాం అనమాట. సో ఆనియన్స్, టమాటాస్, తెల్ల ఉల్లిపాయలు, ఇంకా తెల్ల ఉల్లిపాయలు అనేవి నీట్గా తొక్క వలుచుకొని ఒక కుద్దులో వేసుకొని దంచుకోవాలన్నమాట. సో మా పాప చూడండి దంచుతుంది నేను వలుస్తుంటే. సో మీకు దంచడానికి అయితే ఇంట్లో కుద్దులైనట్టుగా అయితే సో నీట్గా అయితే వలిచేసుకొని తొక్కలంతా నీట్గా వలుచుకొని ఒక మిక్సీ గిన్నెలో అయితే వేసుకొని ఆ మిక్సీ అనేది నీట్గా ఆడించండి. మెత్తగా అయిపోయినంత వరకు అయితే ఆడించేయండి తెల్ల ఉల్లిపాయలు. సో నేనైతే మిక్సీలో తెల్ల ఉల్లిపాయలు వేసేసి అయితే నీట్గా ఆడించేస్తాను అనమాట. సో చూడండి, ఇలా అయినంత వరకు అయితే మీరు నీట్గా ఆడించండి. తెల్ల ఉల్లిపాయలు అదే గిన్నెలో అలాగే ఉంచుకొని అయితే మీరు వండే బిర్యానీకి సరిపడే ఉప్పు అయితే మాత్రం అందులో వేసుకోండి. నేను 2 కేజీల రైస్ వండుతాను కాబట్టి దానికి సరిపడే ఉప్పు వేసాను. సో నెక్స్ట్ వచ్చి పసుపు అనమాట. పసుపు అయితే కొంచెం వేయండి, మీకు తెలిసిపోద్ది ఎంత రైస్ వండుతారో దానికి ఎంత వేయాలి. ఇదైతే ధనియాల పొడి అనమాట. ధనియాల పొడి అంటే ధనియాలు ఫస్ట్ మిక్సీలో ఆడించుకొని తర్వాత పొడిలా చేసుకొని ఆ పొడి అనేది ఇందులో వేసుకోవాలన్నమాట. ధనియాల పొడి అనేది కంపల్సరీగా ఉండాలి. సో ధనియాల పొడి కూడా సరిపడే అంత వేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చి కారము. కారం కూడా మీరు ఎన్ని కేజీల రైస్ వండుతున్నారో ఎంత చికెన్ ఉందో దాన్ని బట్టి కూడా కారం వేసుకోండి. మీరు ఎక్కువైపోతే అది బాగోదు. సో కారము ఇవన్నీ వేసేసిన తర్వాత అయితే వాటర్ వేసుకోవాలి. దానికి తగిన వాటర్ వేసుకొని ఒక ముద్దలా చేయాలన్నమాట. సో వాటర్ వేసుకొని ఒకసారి రెండు సార్లు అయితే మిక్సీ ఆడిస్తే అది ముద్దలా అయిపోద్ది అనమాట. చూడండి, మరీ మెత్తగా రానవసరం లేదనమాట. జస్ట్ అలా 2 సార్లు మనం ముద్దగా అవ్వడం కోసం అయితే ఇలా ఆడేస్తున్నాము. లేదనుకుంటే కుద్దులో పెట్టి దంచుకున్నా సరే ఓకే. సో చూసారు కదా, ఇలా అయితే ముద్దలాగా అయిపోయింది అనమాట. ఒకసారి ఆడిస్తే మెత్తగా అయినా అవసరం లేదనమాట. సో ఈ ముద్దగా అయిన కారాన్ని ఏం చేయాలంటే ఒక గిన్నెలో తీసుకోవాలన్నమాట. ఒక గిన్నెలో అయితే ఈ ముద్దని మొత్తం సైడ్ తీసుకొని నీట్గా అదే గిన్నెలో అయితే ఒక టమాటీలు అందులో వేసి నీట్గా మిక్స్ ఆడించేసి ఒక టమాటా పేస్ట్ లాగా చేసేయాలన్నమాట. ఈ టమాటా పేస్ట్ ఎందుకనంటే నూనెలో కారం వేయించిన తర్వాత అయితే ఆ పేస్ట్ అనేది అందులో వేసి చికెన్ ముక్కలు వేసి ఉడకడానికి అయితే నీట్గా సహాయపడుతుంది అనమాట. సో నేను 2 కేజీల రైస్కి కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. సో ఇది మీరు రెగ్యులర్గా చేసేదే. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఉల్లిపాయలు, మిరపకాయలు అన్నీ వేసిన తర్వాత మాడగా వేగించుకోవాలి. వేయించిన తర్వాత అయితే ఈ మనం బౌల్లో తీసుకున్న కారం అనేది ఆ నూనెలో వేసేసి నీట్గా కారం ఒక 2 మినిట్స్ అనేది అలా స్టవ్ మీద పెట్టి వేపాలన్నమాట. సో నూనెలో అంతగా మాడగా ఏగనివ్వద్దు, జస్ట్ ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా అయిపోద్ది అనమాట. అందులోటి మనం పేస్ట్ చేసుకున్న టమాటా అందులో వేసేయాలి. వేసి అది కూడా ఒక 1 మినిట్ ఇలా మొత్తం ఉడికనిచ్చిన తర్వాత సో చికెన్లు దుమ్ములు అవి ఉంటాయి కదా, అవి అయితే వెయ్యొద్దు, బిర్యానీకి ఏమి బాగోదు అనమాట. సో మెత్తడి మాంసాన్ని మొత్తాన్ని ఒలిచి ఒక బౌల్లో తీసుకొని అయితే ఈ టమాటా పేస్టు తర్వాత కారం వేయించిన దాంట్లో అయితే వేసేసుకోండి. సో నేను కూడా మెత్తడి మాంసాన్ని తీసుకున్నాను. సో ఇలా వేసిన తర్వాత దాన్ని నీట్గా కలిపేసి మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ బాగా ఉడకనివ్వండి. అలా ఎందుకంటే ఈ కారం ఈ టమాటా పేస్ట్ అనేది ముక్కలకు బాగా పట్టి ఆ ముక్క అనేది చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. రైస్ మీరు ఎన్ని కేజీలు వండినా గ్లాసులో కొలుచుకోండి. గ్లాసులో ఎందుకు అంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేయాల్సి ఉంటుంది. సో అలా అయితేనే మనకు తెలుస్తుంది అనమాట. సో నేను 4 గ్లాసుల రైస్ అయితే వేస్తున్నాను. సో 4 గ్లాసుల రైస్ అంటే 4 డబల్ వేయాలి. అంటే 8 గ్లాసుల వాటర్ అయితే నేను కొలుచుకోవాలన్నమాట. సో మీరు కూడా అలాగే చేయండి. అలా అయితేనే biryani అయితే బాగా ఉడుకుతుంది అనమాట. లేకపోతే వాటర్ ఎక్కువ తక్కువ అయిపోవడం వల్ల అయితే biryani సరిగ్గా రాదనమాట, అంత టేస్ట్గా ఉండదు. సో నేను ఇందాక చెప్పాను కదా, వాటర్ అయితే 4 గ్లాసులకి 8 గ్లాసులు వాటర్ వేసుకోవాలని చెప్పేసి. ఏ గ్లాస్తో అయితే మీరు రైస్ కొలుచుకున్నారో అదే గ్లాస్తో అయితే వాటర్ కూడా కొలుచుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట ముందుకుంటానే. సో నేను 4 గ్లాసుల రైస్కి 8 గ్లాసులు వాటర్ వేస్తాను. ఒకవేళ మీరు 5 గ్లాసులు పెట్టినారనుకుంటే 10 వేయండి, ఒకవేళ 6 గ్లాసులు రైస్ అనుకుంటే 12 వేయండి. కన్ఫ్యూజ్ ఏం లేదు, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అనమాట. సో నేను అలా అయితే తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ. సో ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అయితే మనం ఒకసారి ఆ చికెన్ని చూస్తే నీట్గా ఉడికిపోద్ది అనమాట. ఉడికిపోయి ఆ కారం అనేది నీట్గా ముక్క అనేది పట్టేస్తుంది. ఆ తర్వాత అనేది ఆ వాటర్ అందులో వేసుకోవాలి మొత్తము. వేసిన తర్వాత గరిటతో నీట్గా కలిపేసండి. కలిపేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. వదిలేసిన తర్వాత నీట్గా మరుగుతుంది అనమాట. ఇలా మరిగిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మరుగుతున్నప్పుడే మీరు ఉప్పు అనేది చూసుకోవాలి. సో రైస్ వేసిన తర్వాత ఉప్పు వేసిన కలదు, ఉప్పు అయితే ముందుగా చూసుకోండి. కొద్దిగా చాలలేదు అనిపిస్తుంది, సో నేనైతే కొద్దిగా ఉప్పు వేసాను. సో మీరు కూడా చూసుకోండి. సో ఆ మరిగిన తర్వాత ఉప్పు అనేది అన్ని చూసుకున్న తర్వాత రైస్ అనేది అందులో వేసేయండి మరుగుతున్న ఎసరులో. సో వేసిన తర్వాత నీట్గా కలుపుకోండి. ఈ బిర్యానీకి ఉండే గుణం ఏంటంటే ప్రతి 30 సెకండ్స్కి కలుపుతూనే ఉండాలన్నమాట, మూత పెట్టొద్దు. ఎందుకంటే రైస్ ఎక్కువ అడుగు పట్టేస్తుంది అనమాట. మీరు ఎక్కువసేపు కలపకపోతే అడుగు పట్టేసి మాడు వాసన అనేది వచ్చేస్తుంది అనమాట, టేస్ట్ అంతా పోద్ది. సో 30 సెకండ్స్కి మీరు కలుపుతూనే ఉండండి, ఎక్కువ కలపడం వల్ల లాస్ ఏం లేదు. సో ఇలా మాటి మాటికి మీరు కలుపుతూనే ఉండాలన్నమాట. ఎక్కువ సార్లు కలుపుకుంటే అంత టేస్ట్ అనమాట. మీరు కలపకుండా వదిలేసినట్టుగా అయితే కింద మాడిపోయి స్మెల్ వచ్చేసి టేస్ట్ అంతా పోద్ది అనమాట. సో మీరు ఇంకోటి గమనించినట్టయితే రైస్ అంతా ఉడుకుతున్న కొలది, మీరు వేసిన రైస్ ఉడుకుతున్న కొలది ఆ వాటర్ అనేది తగ్గిపోయి రైస్ అనేది మీదకు వస్తుంది అనమాట. సో మీరు రైస్ మీదకు వచ్చే టైంలో మీరు ఎక్కువసార్లు కలపాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆ రైస్ మీదకి వచ్చే టైంలో వాటర్ తగ్గిపోతుంది కాబట్టి వేగంగా మాడిపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు మాటి మాటికి కలుపుతూనే ఉండాలన్నమాట. సో ఎన్నిసార్లు కలిపినా సరే నష్టం లేదు, మీరు కలుపుతూనే ఉండాలి. సో biryani ఉడుకుతున్న కొలిది వాటర్ చాలా మట్టుగా తగ్గిపోద్ది అనమాట. ఈ వాటర్ తగ్గిపోయిన తర్వాత ఏం చేయాలంటే మన చపాతీలు కాల్చుకునే పెనం ఉంటుంది కదా, ఆ పెనం అనేది మీరు అరేంజ్ చేసుకోండి. పెనం అనేది వాటర్ అంతా తగ్గిపోయిన తర్వాత ఆ పెనం అనేది పెట్టుకోవాలన్నమాట. సో వాటర్ తగ్గిపోయిన తర్వాత మీరు ఎక్కువ సార్లు అయితే biryani కలపండి. అలా కలపకపోవడం వల్ల ఏంటంటే కింద అన్ని అడుగు పట్టేస్తుంది అనమాట. ఇలాంటి టైంలో అయితే ఎక్కువ సార్లు కలుపుకోండి. మీరు ఎక్కువ కలిపితే కింద అయితే అడుగు పట్టకుండా స్మెల్ రాకుండా అయితే ఉంటుంది అనమాట. సో ఒకసారి మాడిపోతే స్మెల్ అనేది చాలా ఎక్కువ వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, నాకైతే వాటర్ అనేది బాగా తగ్గిపోయింది అనమాట. సో ఇలా తగ్గిపోయినప్పుడు ఏం చేస్తారంటే పెనం అనేది పెట్టుకోండి, చపాతీలు కాల్చుకునే పెనం అనేది పెట్టేసి ఫుల్గా మంట పెట్టేసి ఆ పెనం మీద అయితే biryani పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఒకే ఒకసారి కలపండి, ఇంక మరి ఎప్పుడు కలపొద్దు. ఒకసారి కలిపి నీట్గా పేర్చుకొని దాని మీద మూత పెట్టేసి అయితే ఒక 10 నుంచి 15 మినిట్స్ వరకు అయితే అలా ఉంచేయండి. ఉంచిన తర్వాత ఉన్న నీరు కూడా బాగా ఆవిరైపోయి biryani చక్కగా పొడిలాగా వచ్చేస్తుంది అనమాట. biryani చాలా టేస్ట్గా అయితే వస్తుంది. సో biryani దించడానికి 5 మినిట్స్ ముందు మీరు చికెన్ మసాలా లాంటిది పైన పొడి పొడిగా జల్లుకుని నీట్గా కలిపేసి మరి ఎప్పుడులా లెవెల్ చేసి మూత వేసి వదిలేయండి. సో మసాలా అనేది రైస్కి బాగా పట్టేస్తుంది అనమాట.
ఈ వంటకాన్ని మేము మైక్లో పంటాం అనమాట. ఎక్కువగా గుజరాత్ బోట్లో వండుతాము. సో వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వంటకాలు ఎన్నో.